అందరికీ నమస్కారం అండి. మనం జ్యేష్ఠమాసంలోకి అడుగు పెట్టేశాము. ఈ మిథున రాశి వారికి అంటే జ్యేష్ఠమాసం అంటే గంటల పంచాంగం ప్రకారం జూన్ నెల. జూన్ నెలలో మిథున రాశి వాళ్ళ ఫలితాలు చూసుకుందాం. మృగశిరలో ముడిగిలిన 3 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసులో 1 2 3 పాదాలు మిథున రాశికి వస్తాయి. ఈ మిథున రాశి వారికి జూన్ నెలలో కాస్త ఒడిదుడుకులుగా అనిపించవచ్చు. కొన్ని సంతోషంగా మరి కొన్నిసార్లు ఉత్సాహంగాను ఉండేటువంటి రోస్టర్ కోలర్ లాగా ఉంటుంది. అలాగే పరిస్థితులు తగ్గట్టుగా మారే మనస్తత్వము, కొత్త ఆలోచనలకు ఆహ్వానిస్తే మీరు మరింత బలవంతమైన తెలివైన వారుగా గుర్తింపు పొందుతారు. జూన్ నెల ప్రారంభంలో మీ కెరీర్ పరంగా కొన్ని సవాళ్ళు ఎదుర్కోవలసి రావచ్చు. మీ ఉద్యోగ స్థలంలో చిన్న చిన్న సమస్యలు రావచ్చు. మీ పై అధికారులతో ఆలోచనలో మార్పులు రావచ్చు. కనుక ఊహించని విధంగా వచ్చేటువంటి మార్పులకి అప్రమత్తంగా ఉండండి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబాకండి. మీ సహోద్యోగులు ఒత్తిడిలో ఉన్నారని మీకు అనిపిస్తే పెద్దగా రిస్క్ తీసుకోవడానికి, కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడానికి ఇది సరైన సమయం కాదు అని గుర్తించండి. ఎవరి దృష్టిలోనూ పడకుండా మీ పనిని మీరు చేసుకుంటూ పోవటం మంచిది. నెలలో మీ పనికి మంచి పురోభివృద్ధి లభిస్తుంది. పరిస్థితులు సానుకూలంగా ఉంటే తప్పకుండా మీ అభిప్రాయాలను వ్యక్తం చేయండి తప్పితే అనవసరమైన సలహాలు అనవసరం వానికి ఇచ్చి ఇబ్బందుల్లో పడవద్దు. ఏదైనా అడిగితే ముందుగా పరిస్థితిని పూర్తిగా అంచనా వేయటం మర్చిపోవద్దు. మీరు గ్రహించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే వాస్తవానికి జరుగుతున్నది ఏమిటి మరియు మీరు దాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు, వాటి మధ్య ఏదైనా వ్యత్యాసం ఉన్నదా అనేది జాగ్రత్తగా గమనించి త్వరగా బయటపడండి. తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉన్నది కాబట్టి గ్రహస్థితి ప్రకారం మీరు జాగ్రత్తగా సంయమనంతో 1కి 2-4 సార్లు ఆలోచించి మాట ఇవ్వటం కానీ ముందుకు అడుగు వేయటం కానీ చేయండి. వ్యాపారం చేసేవారు, ఫిలాసఫర్లు ఈ నెలలో స్థిరమైన క్రమమైన వృత్తిని సాధిస్తారు. పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయని ఆశలు కలిగించే అవకాశాలు వచ్చినప్పటికీ తొందరపడి స్పెక్యులేషన్ లాంటి దాంట్లో ఉంటే షేర్ మార్కెట్లో ఎక్కువ పెట్టుబడి పెట్టబాకండి. లేదా పెద్ద ఒప్పందాలు సంతకం చేసే ముందు ఒక్కసారి రాబోయే భవిష్యత్తులో ఎలా జరుగుతుందో ఆలోచించుకుని పెట్టండి. మీపై పూర్తి శ్రద్ధగా మీ బంధాలపై పెట్టండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. జీవిత భాగస్వామికి మాటకి కూడా ప్రాధాన్యత ఇవ్వటం నేర్చుకోండి. మీ బంధం యొక్క భవిష్యత్తు గురించి దీర్ఘకాలిక ప్రణాళికలు చేయడానికి సమయమైన సమయం కాదు కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. అలాగే మంచి సమయంలో గడపాలో దానిపై దృష్టి పెట్టండి. చిన్న చిన్న సరదాలు, ఒకరినొకరు సహాయం చేసుకుంటూ వాటంతో చిన్న చిన్న ప్రాజెక్టులకి మాత్రమే అడుగులు ముందుకు వేయండి. ఈ మధ్య దూరం పెరగకుండా జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ జాగ్రత్తగా సంయమనంతో వ్యవహరించండి. విహారయాత్రలకు వెళ్ళటం వంటి సాధారణ విషయాలు కూడా మంచి బలాన్ని ఇస్తాయి. ఒంటరిగా ఉన్న మిథున రాశి వారికి ప్రేమను ఒక ఫార్ములాగా వెతుక్కోండి. కొత్త వ్యక్తులను కలవడానికి ప్రయత్నించండి. వారితో స్నేహంగా మాత్రమే ఉండండి. డేటింగ్లు డేరింగ్లు చేయబాకండి. సగం మనసుతో ప్రయత్నం లేదా అలా జరిగి ఉంటే బాగుండేది అని కలలు కనడం మాత్రం చేయబాకండి. పరిస్థితులు బాగోలేదు. ప్రేమ విషయంలో తొందరగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఈ మాసం ఏదైనా అనిశ్చితంగా అస్పష్టతగా అనిపిస్తే కొంచెం వెనక్కి తగ్గి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీరు నిజమైన వ్యక్తిత్వాన్ని దాచుకోకుండా ఉండండి. కొత్త అవకాశాలకు సిద్ధంగా ఉండండి. మీ భావోద్వేగాలతో నిండిన నెలతుంది కాబట్టి ఇది తమ గురించి తాము ఆలోచించుకోవడానికి కొంత సమయం కేటాయించుకోండి. జీవితంలో హడావిడిలోనూ బంధాల్లో చిక్కుకొని స్వంత ఆలోచనలను భావాలను నలిపేయబాకండి. చక్కగా ధ్యానము, మెడిటేషను ఖచ్చితంగా అవసరం ఈ నెలలో మీకు. మీకోసం ప్రత్యేక సమయం మీకోసం మీరు కేటాయించుకోండి. మీ మనస్సును శాంతంగా ఉంచుకోండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే తగినంత నిద్రపోండి. హ్యాపీగా శారీరకంగా మానసికంగా ఉత్సాహంగా ఉండటానికి ప్రయత్నించండి. అది మీకు సరైన నిర్ణయాన్ని అందిస్తుంది. ఇక మీకు ఈ నెలలో చివరగా చెప్పాలంటే కష్టాలు మిమ్మల్ని వెనక్కి లాగటానికే కాదు, మిమ్మల్ని మరింత బలవంతం చేయటానికి, మొహమాట పెట్టడానికి కూడా ప్రయత్నించేటువంటి నెల కాబట్టి మంచి సమయస్ఫూర్తితో, మంచి మెలకువతో, మాట ధోరణిలో సమయస్ఫూర్తిని ఉపయోగించండి. కష్టాల నుంచి బయటపడటానికి ప్రయత్నించండి. మీ చుట్టూ ఏం జరుగుతుందో ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. మీ కార్యాలయంలో నిజమైన పరిస్థితులకు అనుగుణంగా ఆలోచించండి. ప్రాక్టికల్ థింకింగ్ పెంచుకోండి. మీ బంధాలను మరింత బలపరుచుకోండి మరియు నిజమైన ఆనందం వైపు మీ శక్తిని మళ్లించండి. ఎక్కువ ఆలోచించండి. ఎక్కువ ప్రణాళికలు వేయకండి. ఇప్పుడేమి జరుగుతున్నదో దానిపై దృష్టి పెట్టండి. పరిస్థితులు తమంత తాముగా మలుపు తిరిగేటువంటి అవకాశాన్ని గుర్తించండి. ఈ కళను పెంచుకోండి చాలు. మీ కేవలం ఉన్న వాతావరణానికి తట్టుకుని నిలబడటానికి, ఇది మంచి అవకాశంగా గుర్తించండి. అలాగే సంతృప్తిని, ప్రేమని, కొత్త ఆలోచనను ఆస్వాదించండి. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. అలాగే ఈ క్లిష్టమైన మానసిక స్థితి నుంచి మీరు సమయస్ఫూర్తితో బయటికి రావాలంటే గురుడికి ఇష్టమైనటువంటి శనగలు దానం చేయటం కానీ, చంద్రుడికి ఇష్టమైనటువంటి బియ్యం దానం చేయటం కానీ చేసి ఈ మానసిక స్థితికి చంద్రుడు కారకుడు. మంచి ఆలోచనలను, మంచి పయస్నెస్ని, మంచి గౌరవ మర్యాదల్ని, ఎథిక్స్ని అందించడానికి, సపోర్ట్ చేయడానికి గురుడు కారకత్వం. కాబట్టి మీరు చక్కగా ఒక చిన్న పని చేయండి. గురువారం గురువారం మీకు వీలైతే ఎప్పుడూ ఒక 2 అరటిపళ్ళు దగ్గర పెట్టుకోండి. యాదృచ్ఛికంగా మీకు ఎదురైన ఆవుకి మనస్ఫూర్తిగా అమ్మ అని నమస్కారం పెట్టి రెండు చేతులతో ఆ ఆవుకి అరటిపండు పెట్టండి. ఇది చాలా సత్ఫలితాలు ఇస్తాయి. నా మిత్రులు చాలామంది చేసి ఇప్పటికీ ఆచరిస్తున్న వారు ఉన్నారు. గురువారం ఆవుకి అరటిపండు పెడితే గురు అనుగ్రహం చాలా పుష్కలంగా ఉంటుంది. ఈ నెలలో మీకు అది చాలా అవసరం కాబట్టి సమయస్ఫూర్తితో వ్యవహరించి చక్కగా మిథున రాశి వాళ్ళ జ్యేష్ఠమాసం అంతా మంచి వృద్ధిలోకి రావాలని, వేరువేరు ఆలోచనలు, వేరువేరు తొందరపాటు నిర్ణయాలకి అడుగు పెట్టకుండా, స్పెక్యులేషన్స్లో అసలు పెట్టుబడి పెట్టకుండా, ఎవరైనా మీరు తొందర పెడుతుంటే ఒక్కసారి ఆగమని చెప్పి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే ఈ నెలలో నిర్ణయం తీసుకోండి. మనఃకారకుడైన చంద్రుడికి నమస్కారం పెట్టుకోండి. గురు దత్త సాంప్రదాయాన్ని కానీ, దత్త పారాయణ కానీ, గురుచరిత్ర పారాయణ కానీ కూడా మంచి అనుకూలంగా గురు అనుగ్రహాన్ని ఇచ్చి ఏదైతే మీరు రాంగ్ స్టెప్ ఏ చేయబోతున్నారో దాన్ని చక్కగా బయట వేస్తుంది. కనుక మీ సమయస్ఫూర్తి, సంయమనము మీకు మంచిగా ఈ నెలలో ఉపయోగపడుతుంది. కాబట్టి మనస్ఫూర్తిగా మీ అందరికీ మంచి జరగాలని, ఈ మిథున రాశి వారికి ఈ జ్యేష్ఠమాసం అద్భుతంగా కలిసి రావాలని, ఈ జూన్ నెల మీకు ఒక మధురానుభూతిని మిగల్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలతో ధన్యవాదాలు.